Hi friends, welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. సో వీళ్ళందరూ మా ఆడబిడ్డ పిల్లలు ఇద్దరు, మోక్షిత్, చిన్నారి. ఇక వాళ్ళిద్దరు, ఇక వర్షిని, ఇక లక్కీ, జున్ను మా పిల్లలు. ఇక మా పెద్ద హీరో చెట్టు లేదు అయ్యా. అయితే Summer వచ్చింది కాబట్టి పిల్లలకి కొన్ని గేమ్స్ అయితే పెట్టాలనుకున్నా, అందుకే ఈరోజు గేమ్స్ అయితే పెడుతున్నా. ఆగు బాబు ఆగు. అయితే ఇప్పుడు ఈరోజు గేమ్ ఏంటంటే చూపిస్తాను మీకు చూడండి. అయితే మా ఇప్పుడు Summer కాబట్టి పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు, వాళ్ళకి ఏదైనా ఒక గేమ్ పెడితే వాళ్ళు యాక్టివ్గా ఉంటారని చెప్పేసి నేను ఫిక్స్ అయిపోయినా. సో వాళ్ళకైతే బ్రెడ్ ఛాలెంజ్ అనమాట. సో అందరికీ బ్రెడ్ అయితే ఒక్కొక్కటి ఇచ్చిన. వర్షిని బ్రెడ్ కనిపిస్తలేదురా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, మొత్తం ఐదు బ్రెడ్లు ఇచ్చిన. అయితే ఛాలెంజ్ ఏంటంటే చేతులు వెనకకు పెట్టా చిన్నారి, అట్లా చేతులు వెనకకు పెట్టి నోటితోని బ్రెడ్ తీసుకుంటా తినాల. ఎవరైతే ఫస్ట్ తింటారో వాళ్ళకి గిఫ్ట్. ఓకేనా అందరూ? ఒకసారి మీ పేర్లు అందరు చెప్పండి. నీ పేరేంది? నీ పేరు?
చిన్నది.
నీ పేరు? అబ్బో, నీ పేరు?
Mokshit.
నీ పేరు? రైట్, ఓకేనా ఛాలెంజ్కి అందరూ?
Okay.
ఎట్లయినా తినాలా, కానీ ఎవరైతే ఫస్ట్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకే గిఫ్ట్. ఓకేనా? సో అంతకన్నా ముందు అందరూ ఒకసారి వీడియోకి లైక్ ఇవ్వండి. సో ఇప్పుడైతే స్టార్ట్ పెడుతున్నా. One two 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 and half two and half
Hey Lucky.
start start. దబదబ తినాలా వర్షిని, అట్లా మెల్లగా తింటే కాదు మోక్షిత్. కానీ అమ్ములు, చిన్నారి, చిన్నారి ముఖం కనబడతలేదు. జున్ను అవుతుందా? అట్లా చేయి పెట్టద్దు చిన్నారి, అవుట్ అవుతావు మళ్ళా. చేతులు అస్సలు పెట్టొద్దు జున్ను, నువ్వు చేతులు పెడుతున్నావు జున్ను. అమ్ములు పేపర్ వదిలేస్తే పోతే పోనీ, ఏం కాదు, ఇప్పుడే ఊకిన ఇల్లు. మోక్షి సగం అయిపోయింది మోక్షితి. అబ్బో చిన్ వర్షిని ఇంత మెల్లగైతే కాదు వర్షిని. అవో జున్ను, అయ్యా లక్ లక్కీ లక్కీకి ముంగడ పనులు లేవు పట్టుకొని అసలు. అమ్మలు చేతులు పెడితే అవుట్ అవుతారు. నేను చూస్తున్నా చేతులు ఎవరు పెడతారు వాళ్ళని చూస్తున్నా, నేను చూసి తీసేస్తాం అలా చెప్తున్నా. నాకు తెలియదు ఎవరు ఫస్ట్ అయిపోతుందో వాళ్ళే విన్నర్ అని చెప్పిన. జున్ను ఎలక కొట్టినా కొడుతుంది జున్ను అయితే. అబ్బో చిన్నారిది అయిపోతుంది, చిన్నారి చేతులు వెనక పెడతలేవు నువ్వు. చిన్న చూర కూడా కనబడొద్దు, అక్కడక్కడ ఉంది. కానీ కానీ అగ్గో మోక్షిత అయిపోయింది, మోక్షితది మెల్లగా మోక్షిత్ మళ్ళీ వాటర్ తాగదు. కానీ అయిపోయింది మోక్షిత్, అయిపోయింది. నోట్లో కూడా ఏం కనబడద్దు నాకు, ఇంత కూడా కనబడద్దు. చిన్నారి నీ ముక్కు కూడా తింటుంది చిన్నారి. చేతులు ముట్టుకోవద్దు, చేతులు ముట్టుకోవద్దు. వర్షిని ఏమైంది వర్షిని?
అప్పుడు
అయితలేదు, ఇంకా అన్నే ఉంది బండి. లక్కీదా అన్నే ఉన్నది. జున్నుదైతే సగమే అయింది. అమ్ములు మెల్లగా మెల్లగా, బలవంతం లేదు. మోక్షిత్తు నోరు చూస్తా నేను. చిన్నారి మేకన వల్ల అవుతుంది చిన్నారి, ఆంగ ఆంగ అని. కానీ కానీ జున్ను అయిపోయిందా?
ఫినిష్.
Right, Mokshith winner, Mokshith winner. Water దాపో మోక్షి. చిన్నారి అయిపోయింది, గేమ్ ఓవర్.
నాకు అసలు నోట్లో కరుగుతానే లేదు గుట్ట గిట్ట మింగిన.
నీట కూర్చో మోక్షి, కూర్చో. అందరి దగ్గర కూర్చోండి ఒకసారి. సరే, ఫైనల్గా అందరూ ఆడిన తర్వాత విన్నర్ వచ్చేసి మోక్షిత్ అనమాట.
అట్లా పోట్లే బయటకు వస్తుంది.
మోక్షిత్కి అందరు క్లాప్స్ కొట్టండి. అది ఎట్లా కొడుతుంది చూడు, మళ్ళీ కొట్టుచున్నా. సరే బాయ్ చెప్పండి అందరు, బాయ్ చెప్పండి.
బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
సో వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మోక్షిత్ గెలిచిండు కదా, మరొకసారి మోక్షిత్కి కంగ్రాట్స్ మోక్షిత్. సో మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, good night, bye చెప్పు జున్ను, జున్ను బాయ్.
comment సెక్షన్లో బెల్ కొట్టండి. బాయ్ బాయ్.